నువ్వు మేలు చేసినప్పటికీ నీ మీద కీడు వస్తే గనక అప్పుడు నువ్వు సహించగలిగితే అది దేవుని బిడ్డల లక్షణం. స్తోత్రం చెప్పండి. నువ్వు మేలే చేసావు, నువ్వు ఇతరులకి ప్రయోజనకరమైనది చేసినావు, అయినా సరే నువ్వు సహించాలా? అది దేవుని బిడ్డల లక్షణం. ఏమండి దేవుని బిడ్డలారా, ఈ సందర్భంగా ఒక చిన్న మాట జ్ఞాపకం చేస్తున్నాను. మనం ఏం అన్యాయం చేసామండి? ఎవరికైనా ఏమైనా అన్యాయం చేసామా? అరే ఈ ప్రాంతం బాగుండాలని ప్రార్థన చేస్తున్నాం, ఇడిపోయిన కుటుంబాలు కలపబడాలని ప్రార్థన చేస్తున్నాం, త్రాగుబోతులు మారాలని ప్రార్థన చేస్తున్నాం, కుటుంబాల్లో నెమ్మది కలగాలని ప్రార్థన చేస్తున్నాం, నిజమైన రక్షకుడు ఆయనే అని మా ప్రాంతం అంతా రక్షించబడి నిత్య జీవానికి రావాలని ప్రార్థన చేస్తున్నాం. దేవుని బిడ్డ ఇట్లా ప్రార్థన చేయడానికి మైకెట్టుకున్నా అదిగో సౌండ్ ఎక్కువైంది, ఇదిగో గోల చేస్తున్నారు, అదిగో అల్లరి చేస్తున్నారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. తాగొచ్చి గోల గోల చేసి అల్లరి అల్లరి చేసిన వాడి మీదకి వెళ్ళరు. ఇతరుల కొరకు, సమాజం కొరకు, ప్రాంతాల కొరకు ప్రార్థన చేసే వాళ్ళ మీదకి ప్రజలు తిరగబడతా ఉన్నారు. కుటుంబాలు పాడు చేసే వాళ్ళ మీదకి, దొంగతనాలు చేసే వాళ్ళ మీదకి, తాగొచ్చి అల్లర్లు చేసే వాళ్ళ మీదకి దేవుని బిడ్డలారా కత్తులు జేబుల్లో పట్టుకొని గంజాయిలు తాగుతూ తల్లిదండ్రులు ఏడిపించే వాళ్ళని ఏమి అనరు, ఏం మాట్లాడరు. ఎవరినంటారు? ప్రార్థన చేసే వాళ్ళని అంటారు. ఎవరినంటారు? ఇతరుల మేలు కొరకు ప్రార్థిస్తూ 10 మందికి వాక్యం ప్రకటిస్తమ్మా ఎలాగుండు అలాగుండు నువ్వు దీవించబడతావని వాక్యం ప్రకటించే వాళ్ళ దగ్గరకు వచ్చి సౌండ్ ఎక్కువైంది అంటారు, నువ్వు ఎందుకు ప్రార్థన చేస్తున్నావు రోజు అంటారు. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ఓ ఎన్నో మాటలండి, ఎన్నో మాటలు. మొన్న నేను యూట్యూబ్ లో చూశాను, ఎక్కడో సువార్త కూడిక జరుగుతుంది, సభ జరుగుతుంది. ఒక అతను కత్తి పెట్టుకుని వెళ్ళిండంట పాట పాడుతుంటే. కత్తి పట్టుకొని లేస్తే పాపం ఒక అబ్బాయి చేయి పెడితే అబ్బాయికి చేయి తెగింది, పక్కన ఇంకొక ఆవిడకి కూడా చేయి తెగింది. ఎందుకండి వీళ్ళు ఏం కీడు చేశారు? దొంగతనాలు చేశారా? కుటుంబాలు కూల్చారా? ఏం చేశారు? ఏమైనా సొత్తులు ఏమైనా ఎత్తుకుని పోయారా? లేదు. క్రీస్తు మాటలు ప్రకటిస్తున్నారు, అనేక మంది జీవితాల్లో వెలుగును నింపుతూ ఉన్నారు. వారిని చూసి సాతాను ఏమండి ఓర్వలేకపోతా ఉంది, లోకం సహించలేకపోతా ఉంది. బిడ్డలారా, వాక్యం చెప్తుంది, అయినా పర్లేదు, అయినా పర్లేదు, వారి కొరకు నువ్వు ప్రార్థన చేయి, అయినా పర్లేదు నువ్వు సహించు, అప్పుడే నువ్వు దేవుని బిడ్డ అవుతావు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇది కదా మన దేవుడు మనకు నేర్పించింది. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా.